హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System GURU Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. అవసరమైతే పాజ్ చేయడం సాధ్యపడుతుంది. సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి సూచికను మరింత దగ్గరగా చూడాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ కీలక సూచికలను పోల్చి చూద్దాం. Montauk Renewables, ticker MNTK. Review ప్రస్తుత సమాచారం ఆధారంగా జూలై 4, 2025. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Montauk Renewables INC ఉపవర్గానికి చెందినది. గ్రీన్ ఎనర్జీ 47 కంపెనీలు పోలికలో పాలుపంచుకున్నాయి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 7. ఉపవర్గం యొక్క సగటు స్కోరు -0.7 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.8 అని చూడవచ్చు. కంపెనీకి 7- పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా Montauk Renewables INC company షేర్ల ధరల కదలికను పోల్చడం ద్వారా Montauk Renewables మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Montauk Renewables INC minus యొక్క డైనమిక్స్ 49.3%, 13.7% ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Montauk Renewables విలువ 39 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ 71 బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ 26 సెంట్లు బిలియన్లు. 39 డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Montauk Renewables INC stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.545%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.66%. కంపెనీ మార్కెట్ వాటా యొక్క అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు 0059 బిలియన్లు.
పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు ఈక్విటీలో 23%ని సూచిస్తాయి. కంపెనీ రుణ రేటింగ్ మంచిది 1 పాయింట్. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 52.5. ఉపవర్గం 0లో సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $7 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు $18 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 2.2. ఉపవర్గంలో సగటు 1.5. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $180 మిలియన్లు. తదుపరి 12 నెలల ఆదాయం $290 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. ఉపవర్గం యొక్క సగటు -17.8%తో ఉపాంతత 4.1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.169%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 222% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $2,340,000 మరియు ఉపవర్గంలో $724,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 44.6 వేల డాలర్లు. మైనస్ యొక్క ఉపవర్గంలో సగటుతో $86,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం 1,08 1,000. ఉపవర్గంలో $483,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క వాటా మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. అమ్మకానికి లావాదేవీల పరిమాణం 3.2%, ఉపవర్గానికి సగటు 8.9%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 67% స్థాయిని చూపుతుంది. Montauk Renewables ఉపవర్గంలో RSI స్థాయి 14, 67%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $2.72. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $3.38. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. రిఫరెన్స్ ఎవాల్యుయేషన్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సంస్థ యొక్క అంచనా ఫలితంగా Montauk Renewables INC సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $2.71 వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. కంపెనీ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి నిర్వహించబడింది. అకిమ్ ఇండెక్స్ లాభం 4 స్థాయికి సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 1.42 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో ఆగస్టు 03, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ SEDG విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్ ఉంటుంది. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ధన్యవాదాలు. GURU.Markets.